స్కూల్ అది కూడా ఉంది సార్ ఇక్కడ. సార్ స్కూల్ అంతా ఉంది.
నా ఇదేం నా వంక స్కూల్ ఇది.
అవునులే, మనం అప్పుడు డిన్నర్లో పెడతాను అది.
ఇదే రోడ్డు, రోడ్డు కోసం ఇది అడుగుతాండేది. అక్కడ వచ్చి అది పడాలన్నా.
ఎంత దూరం పడుతుంది?
ఏంది
ఇది బావి, అది బావి అన్న, రెండు ఉన్నాయి బావులు ఇప్పుడు.
చచ్చిన గోళ్ళ గాళ్ళ మోరీ గాళ్ళ ఒకటి ఇక్కడ
పిఆర్ఏఈ గారు,
రవీంద్ర.
పిఆర్జేఈ గారు,
రెండు వచ్చి స్కూళ్ళు దేలము అన్నీ అక్కడే ఉండేది. అంగన్వాడి దేవలమే
దేవాలయం దయ్యాలం కాదు, ఆడ స్కూల్ ఉంది, ప్లస్ టెంపుల్ కూడా ఉంది.
సార్.
రైట్ సార్, టెంపుల్కి పెట్టినాం సార్.
రోడ్డు పెట్టినారా?
పెట్టినాం అటు నుంచి 10 లక్షలు పెట్టినాం సార్.
ఎక్కడి నుంచి ఎక్కడికి పెట్టినారా? 10 లక్షలు పెట్టినారా? సరే
మొత్తం 10 లక్షలు పెట్టినాం.
అక్కడ నేను వద్ద
చేయిస్తాము. ఎవరు మిమ్మల్ని వర్క్ కావాలా పెట్టండి అని చెప్పి అడిగినది?
ఇతనే సార్,
నేనే
నేను 5 లక్షలు పెట్టింటే 10 లక్షలు కావాలని అడిగినది ఎవరు? ఇతనే ఉన్నప్పుడు పని ఎవరు చేయాలా ఇప్పుడు?
చేపించండి, చేపిస్తా.
నేనే చేస్తా, నా మీద కూడా సన్న ఖచ్చితంగా చేస్తా.
మరి
20 కావాలని రాకుండా నేను చేస్తా.
నువ్వే చేయమని నేను చెప్తాను. ఇది అర్చద్దు ఇంకా.
ఎవరు రారు కూడా.
అది శాంక్షన్లో ఉందా?
అవును సార్.
అవును సార్.
ఉందా అయిపోయిందా?
అది అట్లే ఉంది.
పిఆర్ఏఈ గారు, తాండాలో ఒక రోడ్డు పెట్టినామట, అది కరోనా అప్పుడు క్యాన్సిల్ అయిందా?
సార్ లాస్ట్ టైం క్యాన్సిల్ అయినా సార్.
సరే మళ్ళీ అయితే మళ్ళీ నెక్స్ట్ ఏమన్నా పెట్టండి.
అది
సరే సార్.
క్యాన్సిల్ అయితే మళ్ళీ పెడతారు.
సార్, ఈ భూమి నాదే సార్. ఇది శివాపురం సార్. ఇది
నేనేం చేయాలన్నా? నువ్వు రాశాను కదా,
సార్, ఇది ఉండి అడంగలు అన్నీ వచ్చినాయి సార్. ఇవి పాస్బుక్ కూడా వచ్చినాయి సార్. మళ్ళీ
నేనేం కావాలన్నా?
సార్, ఇది పాస్బుక్ ఉండి పనులు వస్తే ఇంకా ఉండి అడంగలు వస్తాయి సార్. ఉండి అడంగలు క్యాన్సిల్ చేసినా సార్. ఉండి అడంగలు రాకోకుండా సార్.
ఏది అర్థం కాలే.
ఉండి అడంగలు రాకోకుండా క్యాన్సిల్ చేసినా సార్. ఇది
మీరా
ఆ పిల్ల నాకు
ఏంది
ఇది 45 డేస్ సార్. దీనికి మామూలుగా ఆర్డర్స్ ఏం లేవు సార్ వాళ్ళ దగ్గర. మామూలుగా కొత్తగా పంపించాలి సార్ ప్రపోజల్స్ పంపించి.
అర్థం కాలే నాకు. ఇది నేను సంతకాలు ఎందుకు పెట్టినా ఇప్పుడు?
సార్, ఇది ఉండి అడంగలు రావాలని సార్ సంతకం పెట్టిండే సార్. ఉండి అడంగలు సార్ ఎంఆర్ఓ సార్ అప్పుడు వచ్చింది సార్.
ఎప్పుడు పెట్టినా
మేము వాటికి వచ్చినప్పుడు ఉండి అడంగలు రాకుండా పోతే మళ్ళీ
నా వన్ బి అడంగలు అన్నీ ఉండేదానికి తీసేసినారు.
తీసేసినారు సార్. ఇది ఉండి అడంగలు అన్నీ ఉన్నాయి సార్. నాకు పాస్బుక్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్.
పాస్బుక్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
అర్థం కాలే. నీవన్నీ ఉన్న దాంట్లకు ఎవరు అన్వర్ హుసేన్ తీసేసినాడా?
మనం వచ్చేసి సార్ ఇక్కడ సార్, మా
ఎక్కడ భూమి ఇది?
సార్ వాళ్ళకు పట్టా లేదు సార్, జాయింట్ కలెక్టర్ ఆర్డర్ లేదు సార్.
తోటలోనే వచ్చింది సార్.
మామూలుగా జాయింట్ కలెక్టర్ ఆర్డర్ ఉంటే పాస్బుక్ చేయాలి. అప్పుడు సోత్రియం చాగాపురం సార్, సోత్రియం భూమి.
సోత్రియం బొమ్మలా?
అంటే ఇప్పుడు కాదు సార్, అది 20 3
సోత్రియం బొమ్మలా?
500 ఎకరాలు ఉంది.
30 సంవత్సరాల నుంచి మాదే భూమి సార్.
మామూలుగా
మా సాగులోనే ఉన్నది సార్ అది.
చెప్పు.
ఇక్కడ మామూలుగా సాగులో ఉన్నారని చెప్పి చెప్తున్నారు సార్. మామూలుగా దాంతో ల్యాండ్కి అయితే నేను పోయి చూసినాను సార్. దాంతో 1 ఎకరే సార్ వాళ్ళు వీళ్ళు సాగులో ఉండేది.
సరే, ఎంత ఉన్నాయి వాళ్ళకి 1 బీలు ఉంటే ఎలా ఎందుకు తీసేసినారు?
అది నేను తెలియదు సార్,
కనుక్కో ఎంఆర్ఓతో.
నేను కనుక్కుంటాను సార్.
మామూలుగా సోత్రియం భూములన్నీ అతను చేయాలి. నేను ఆల్రెడీ చేసినాను చూడండి. అన్వర్ హుసేనా వాడు అతను దొంగ.
ఇది నేను సాగులో ఉన్నాయని చెప్పి రాసి,
ఇదేంది
సాగులో సాగులో.
సాగులో ఉన్నాయని చెప్పి ఇచ్చింది
సాగులు ఉంటే సాగులోనే ఎక్కిండి అయ్యా. పాస్బుక్స్ చేయలేని పరిస్థితి ఉంటే.
సార్.
అన్న బాగున్నారమ్మా? బాగున్నా పెద్దమ్మా? బాగున్నావా?
బాగున్నా పెద్దమ్మా? ఆరోగ్యం అంతా బాగుందా? పెన్షన్ వస్తుందా?
లేదు, ఎటు వేసి ఖాళీ దూరం చూద్దామంట.
నాండలకి
బాగున్నానా?
అందుకే ఆ మొదలు పెట్టద్దండి నేను
నాన్న ఊరే కదా,
బాగున్నారక్క?
అందరు సపరేట్ పెట్టాల.
మొదలు పెట్టి వస్తుందని నేను
బాగున్నారక్క? ఏం పెద్ద బాగున్నావా? పెన్షన్ అంత వస్తుందా? బాగున్నారమ్మా? బాగున్నావక్క? బాగున్నా. బాగున్నామా? పెన్షన్ వస్తుందా పెద్దమ్మా? ఎంత ఇస్తున్నారు? లేలేవా? ఏమైంది?
కాలే
ఎన్నాళ్ళైంది?
2 నెలలు
4 నెలలు అయింది. ఒకసారి సదరంలో ట్రై చేయండి, సర్టిఫికేట్ ఉంటే 3000 ఉందో వస్తుంది.
ఈయనకు వస్తుంది దాంట్లో వికలాంగ ఈయనకు వస్తుంది.
వస్తుందా? రైట్ మరి.
ఇచ్చిన అన్న కూర్చొని ఇచ్చిన కూడా అన్న చరిత్ర నేను
ఇంకా బాగున్నారక్క? స్టార్టింగ్ పాయింట్కి వచ్చినామా?
అక్కడ బజార్ ఉంది, పోయేసి
టైం అయితే 9:30 అయిందా?
అందుకే నేను ఏడు మొదలు పెట్టద్దు అనేది ఆడ మొదలు పెట్టాలనేది అందుకు అప్పుడు పోతే అలా ఒకటే ఆ పొలాలు.
బాగున్నావా? ఏమో బాగున్నారా? నమస్తమ్మా.